ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, నీకు దమ్ముంటే, నువ్వు పత్రిక నడపట్లేదు కదా, నువ్వు నిజంగా పత్రిక నడుపుతున్నానని నువ్వు భావిస్తే ఇవన్నీ నేను అడిగేటటువంటి సమాధానం, నేను అడిగేటటువంటి క్వశ్చన్స్ నీ పేపర్లో రాయి. చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో చంద్రబాబు నాయుడు గారికి కూడు కూడా పెట్టట్లేదు అని చెప్పి బయట వార్తలు తెలుగుదేశం వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు నీ వయసులో నారా లోకేష్, భువనేశ్వర్ గారు, బ్రాహ్మణ్ గారు ఇంట్లో ఇబ్బంది పెడుతున్నారు, తెల్లారగట్ట వచ్చి సోఫాలో పడుకుంటున్నాడని మీ సోషల్ మీడియాలోనే వస్తున్నాయి. మరి దాని మీద నువ్వు ఎందుకు వార్తలు రాయట్లా? ఏదైతే రామారావు గారికి ఎలా వెన్నుపోటు పొడిచారో, వెన్నుపోటు పొడిచినప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పాటు భువనేశ్వర్ గారు, బాలకృష్ణ గారు అందరూ భాగస్వాములుగా ఉన్నారు. అలానే ఇప్పుడు మీకు కూడా వెన్నుపోటు పొడిచి కుర్చీని లాక్కోవడానికి
నా కొడుకు అర్జున్ సీఎం కావాలి. నువ్వు సహాయం చేయాలి.
ఇదే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆల్రెడీ డిస్కషన్ నడుస్తా ఉంది, దీని మీద రోజు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అంటున్నారు.
ఇప్పుడే జరగాలి పెద్దనాన్న, ఇది నాకున్న ఒకే ఒక్క ఛాన్స్.
మరి ఈ వార్త కూడా నువ్వు రాయాలి కదా. రాధాకృష్ణ అంతకుముందు అనేక సందర్భాల్లో రాశారు, మధ్యలో సెటిల్మెంట్లు చేసి అత్తాకోడళ్ళు అంతకుముందే విడిపోయారు. అత్తాకోడలు విడిపోయినాక మళ్ళీ ఇప్పుడు అత్తాకోడలు కలిసి సీఎం కుర్చీ కోసం ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని దించాలి, నీకు వయసు అయిపోయింది, నువ్వు ఏది పడితే అది మాట్లాడుతున్నావు, ఇంకా రేపొద్దున మళ్ళీ జగన్ గారు అధికారంలోకి వస్తే జీవితంలో లోకేష్ అనేవాడు ఎమ్మెల్యేగా కూడా గెలవడు,
ఇప్పుడే జరగాలి పెద్దనాన్న, ఇది నాకున్న ఒకే ఒక్క ఛాన్స్.
ఇప్పుడే ఏదో ఒకటి 2 ఏళ్ళు, ఓ సంవత్సరంన్నర, 3 ఏళ్ళు ఇప్పుడు ఇచ్చేస్తే కనీసం మాజీ ముఖ్యమంత్రి అన్నటువంటి హోదా అన్న ఉంటుందని చెప్పి అంటున్నారు అనేది ఈ రోజు జరుగుతుంది.